Chandrababu సమక్షంలో టీడీపీలో చేరిన వైసీపీ ఎమ్మెల్సీ. ఏపీలో ఎన్నికల వేళ రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. ఇన్నాళ్లు వైసీపీలో కొనసాగిన ముస్లిం ఎమ్మెల్సీ మొహమ్మద్ ఇక్బాల్ తాజాగా ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. నేడు ఆయన టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో ఆ పార్టీలో చేరారు. వాస్తవానికి గతంలో చంద్రబాబు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసిన ఇక్బాల్ అనంతరం టీడీపీలో కూడా పనిచేశారు. ఆ తర్వాత వైసీపీలోకి వచ్చారు. ఇప్పుడు తిరిగి సొంత గూటికి చేరారు. గతంలో హిందూపురం అసెంబ్లీ ఇన్ఛార్జ్గా ఉన్న ఇక్బాల్ను సీఎం జగన్ అక్కడి నుంచి తప్పించినా ప్రత్యామ్నాయాలేవీ సూచించలేదు. దీంతో అసంతృప్తిగా ఉన్న ఇక్బాల్ ఈ మధ్య వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. అనంతరం వైసీపీ తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. అంతేకాదు, వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో అన్ని విధాలుగా వైఫల్యం చెందిందని విమర్శించారు. అనంతరం అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబుతో కలిసి పనిచేస్తానని కూడా ప్రకటించారు. అన్నట్లుగానే ఇక్బాల్ బుధవారం చంద్రబాబు ఇంటికి వెళ్లి ఆయన టీడీపీ కండువా కప్పుకున్నారు. ఆ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఓటర్లను మద్దతు కోరేందుకు ఇక్బాల్ సిద్ధమవుతున్నారు. త్వరలోనే టీడీపీ ప్రచారం ఆయన చేయబోతున్నారు. ఇక్బాల్కు టీడీపీలో ఏ పదవి అప్పగిస్తారనేది త్వరలోనే నిర్ణయం కానుంది. అయితే ఎన్నికల వేళ బీజేపీతో కూడిన ఎన్డీఏ కూటమిపై ముస్లింలలో ఆగ్రహం వ్యక్తమవుతున్న వేళ ఇక్బాల్ టీడీపీలో చేరడం ప్రాధాన్యత సంతరించుకుంది.